Welcome to I P M News.
ఆంధ్రప్రదేశ్కి చిట్ట చివరి జిల్లా అయినటువంటి జిల్లా శ్రీకాకుళం జిల్లా. శ్రీకాకుళం జిల్లాకి చిట్ట చివరి నియోజకవర్గం ఇచ్చాపురం. ఇచ్చాపురం నియోజకవర్గంలో ఇప్పుడు ఒక కొత్త రకమైన రియల్ ఎస్టేట్ దందా మొదలైంది. ఈ రియల్ ఎస్టేట్ దందా కేవలం ప్రభుత్వ అధికారుల వైఫల్యం వలన అక్కడున్న బడాబాబులకు, వ్యాపారస్తులకు కనకవర్షం కురిపించడానికి వీలుగా చేస్తున్నారు. ఇదంతా ఎప్పుడూ ఉండేదే కదా, దీంట్లో తప్పేముంది అని కొంతమంది అనుకోవచ్చు. కానీ ఇక్కడే అసలు రహస్యం దాగి ఉంది. ఈ రియల్ ఎస్టేట్ దందా అంతా బడుగు, బలహీన మరియు సామాన్య ప్రజలకు చెందవలసిన సుమారు పదిహేను నుంచి ఇరవై ఎకరాల ప్రభుత్వ భూములను సైతం బడాబాబులకు అప్పగించేందుకు అధికారులు సిద్ధమయ్యారు. ఈ భూములు ఇచ్చాపురం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఆనుకొని పేర్లకొండ దగ్గర వరకు సుమారు పదిహేను నుంచి ఇరవై ఎకరాలు ఎటువంటి అనుమతులు లేకుండా పెద్ద పెద్ద బడాబాబుల కనుసైగల్లో ఆక్రమిస్తున్నారు. ఇల్లు లేని పేదవాడు ప్రభుత్వానికి ఆర్జీ పెట్టగా ప్రభుత్వ అధికారులు ఈ విధంగా స్పందించారు. ముందుగా మీ ఆర్జీని మీ ఇచ్చాపురం మున్సిపాలిటీ కౌన్సిలర్కు చెబితే ప్రభుత్వ భూములు ఎక్కడ ఉంటే చూపించు, ఇల్లు లేని పేదవాళ్లకు న్యాయం చేస్తామని ప్రభుత్వం చెప్పింది. అయితే ఆ పేదవాడు సంభ్రమాచరణతో కౌన్సిలర్ దగ్గరకు వెళ్ళగా, సరే నీకు ప్రభుత్వ భూమిని ఇస్తాను, నువ్వు కూడా అన్ని విధాలుగా అర్హుడివి, అయితే ఇది మన మున్సిపాలిటీ పరిధిలోని పద్దెనిమిది పంతొమ్మిదవ వార్డు మరియు ఇరవైవ వార్డు ఆనుకొని ఉన్న ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు మరియు పేర్లకొండ దగ్గర సుమారు ఇరవై ఎకరాల పరిధిలో నీకు ప్రభుత్వం చేత ఇంటి స్థలాన్ని ఇప్పిస్తామని హామీ ఇచ్చారు.
కొలతలు ఇవ్వకండి నిరుపేదలకి, ఎంఆర్ఓకి, ఎమ్మెల్యేకి అందరికి లెటర్లు పెడతామా. పెట్టేసిన తర్వాత ఎవరికైతే వాళ్ళకి ఇస్తామా. ఎవరి మోషకాలు ఇక్కడ దవ్వడము, రాత్రులు దవ్వడము, పునాదులు వేయడము, పునాదులు వేసినా బాధ్యులు కాదు. మేమైతే ఎమ్మెల్యే అందరు కూడా దీనికోసము రత్తగన్న నిరుపేదలకి జాగ ఇవ్వడానికి అయితే అనుకున్నారు. ఇక రెవెన్యూ డిపార్ట్మెంట్ మనకి సహకరిస్తున్నారు. మేము ఇస్తాం, నిరుపేదలు అప్లికేషన్లు పెట్టుకోండి అన్నారు.
ఇష్టం వచ్చినలాగా వేసేస్తున్నారు.
ఇంతవరకు మీరు పెట్టుకోరు.
నిన్న వచ్చి ఆపాను, అది పద్ధతి కాదు.
డబ్బున్నవాడే ఇక్కడ పునాదులు తవ్వుతున్నారు, పేదవాళ్ళకి ఇక్కడ దొరకట్లేదు.
నిజంగా నిజమైన పేదవాళ్ళు ఉన్నారు అనేసి అంటే మీరు దరఖాస్తు పెట్టండి, అప్లి అప్లికేషన్ పెట్టండి ఆఫీస్కి, మేము ఎంక్వైరీ చేస్తాం.
బలము డబ్బున్నోడు ఇక్కడ కానీ అక్రమంగా ఇక్కడ ఎవరు కానీ ఇక్కడ ఆక్యుపైడ్ చేస్తే మేమైతే ఎదుర్కొంటాము.
ఎవరికి ఇల్లు లేదో ఇచ్చేస్తాం కదా.
దానికి మా మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే దృష్టికి పట్టుకొని వెళ్తాము.
మేమేమైనా మా ఇంటికి చేసుకుని వెళ్ళిపోతాం.
ఆ పేదవాళ్లు మరియు సామాన్య ప్రజలు ఆ ప్రభుత్వ భూములు మాకే చెందుతాయి, ఎప్పటికైనా ఒక పూరి గుడిసె లేకపోతే ఒక నాణ్యమైన ఇల్లు కట్టుకుని భార్య పిల్లలతో సంతోషంగా గడపవచ్చని, ఇక జీవితంలో ఏ లోటు ఉండదని, ఇక త్వరలో ప్రభుత్వం ఇంటి స్థలాలు మంజూరు చేస్తాయి అనుకునే సమయంలో వార్డు కౌన్సిలర్లు, విఆర్ఓలు, ఆర్ఐ, ఏఆర్ఐలు, ఎంఆర్ఓలు, ప్రభుత్వ అధికారులు అందరూ కలిసి బడుగు, బలహీన మరియు సామాన్య ప్రజలకు చెందవలసిన ప్రభుత్వ భూములను రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నా, ప్రభుత్వ భూములు కబ్జా చేస్తున్నా, పేదవాడి ఆస్తులను కబ్జా చేస్తున్నా ప్రభుత్వం గాని అధికారులు గాని అసలు స్పందించకపోవడం కొసమెరుపు. అయితే పద్దెనిమిది పంతొమ్మిదవ వార్డు నుండి ఇరవైవ వార్డు నుండి కౌన్సిలర్లు గాని ఆర్ఐ, ఏఆర్ఐలు గాని ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు. ఎంఆర్ఓ గారికి వినతి పెట్టుకుంటే కౌన్సిలర్ పర్మిషన్ కావాలంటున్నారు. కౌన్సిలర్ దగ్గరకు వెళ్తే ఎంఆర్ఓ గారు ఇంకా పర్మిషన్ ఇవ్వలేదు అంటున్నారు.
ఇక ఆర్ఐ ఏఆర్ఐలో అయితే మాకు ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి అనుమతి పత్రాన్ని కూడా ఇవ్వలేదని చెబుతున్నారు.
ఇక్కడ సమస్య అంటే ఇక్కడ జాగాలు లేని వాళ్ళు ఎవరు తవ్వుకుంటున్నారో మాకు తెలియదండి. కాకపోతే ఏంటంటే మొన్న విఆర్ఓ గారు వచ్చారు, మీకు ఎవరెవరికి జాగాలు లేవో చెప్పమన్నారు. మీరు అప్లికేషన్లు పెట్టండి, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ ఇవ్వండి ఫోటోతోని, ఎవరెవరికి జాగాలు లేవో మేము సర్వే చేసి మీకు జాగాలు ఇస్తాం, మీరు ఎవరు తవ్వుకోకండి అని చెప్పేసి ఒక నాలుగు రోజుల కిందట వచ్చి విఆర్ఓ గారు చెప్పి కానీ అందరూ వదిలేసి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి మరి రేట్ లేదు, పేదవాళ్ళే జాగాలు తవ్వుకుంటారని మాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఇది ప్రభుత్వం భూమి.
ప్రభుత్వం భూమి. మరి కబ్జా, ఇది ఇంచుమించు కబ్జా చేస్తున్నట్టే కదా! కబ్జా చేసిన వాళ్ళందరూ ఎవరు?
ఎవరంటే మరి మనం చూడలేదు, మనం ఎలా చెప్తాం ఎవరనేది.
ఈ లైన్ మొత్తం ఆక్యుపై కదా?
ఈ లైన్ మొత్తం అంటే కొంతమంది ఎంఆర్ఓ పట్టాలు ఇవి ఇచ్చారు, పట్టాలు ఇచ్చిన వాళ్ళు వాళ్ళు కట్టుకున్నారు. మరి ఇవి కూడా కొన్ని పట్టాలు ఉన్నాయంటున్నారు, ఏంటో తెలియదు. అవి మేము సర్వే చేస్తామన్నారు. విఆర్ఓ గారు వచ్చి సర్వే చేసి మీకు జాగాలు ఇస్తాం, అంతవరకు మీరు ఏంటి తవ్వద్దు ఏంటి అని చెప్పేసి చెప్పి కానీ వాళ్ళు ఆపేశారు అప్పటి నుంచి.
ఈ భూములు అయితే మాత్రం ప్రభుత్వానివి.
ప్రభుత్వాన్ని.
అయితే వీరందరూ బడాబాబులకి లొంగిపోయారా, లేకపోతే భయపడ్డారా, కాకపోతే డబ్బుకు దాసోహం అయిపోయారా? దీనికి సమాధానం ఎవరు చెప్తారు? ఇంతమంది బడుగు, బలహీన మరియు సామాన్య ప్రజలు చిరకాల కోరిక సొంత ఇల్లు. అది కేవలం ప్రభుత్వాధికారులే నెరవేర్చగలరు. అటువంటి ప్రభుత్వాధికారులు నిర్లక్ష్యం వలన అటువంటి ప్రభుత్వాధికారుల నిర్లక్ష్యం వలన కొన్ని వందల మంది ఇచ్చాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు ఇప్పటికీ ఇల్లు లేకుండా చాలీ చాలని జీతభత్యాలతో జీవనం సాగిస్తున్నారు.
నమస్కారం, నా పేరు భుగత్ జగన్. నేను పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ ప్రతినిధిను. అయితే మా రత్తకన్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై మూడు వార్డులు ఉన్నాయి. ఈ మూడు వార్డుల్లో పేద ప్రజలు అనే వాళ్ళు చాలాగురు ఉన్నారు. అయితే మేము నేటికి నేను ఇది రెండోసారి ఎన్నికయ్యాను. అప్పటి నుండి కూడా ఈ పే పేద ప్రజలకు అనేది హౌసులు కావాలనుకొని అయితే నేనైతే వాళ్ళు వాళ్ళు వెనుకుండి నేను ప్రతి జన్మభూమిలో అయితేనేమి, ఎంఆర్ఓ ఆఫీసులో అయితేనేమి, గ్రీవెన్స్లో అయితేనేమి, ఇలాగ నేనైతే అప్లికేషన్ పెడుతున్నా, గ్రీవెన్స్ పెడుతున్నా. ఈ గ్రీవెన్స్లో ఈ అధికారులు ఏం చేస్తున్నారంటే, ఇదిగో ఇస్తాము, పేద ప్రజలకు న్యాయం చేస్తామనుకొని ఈలోగా పెద్ద పెద్ద అంటే ధనవంతులకి వీళ్ళందరికీ ఎకరాలు ఎకరాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ పేద ప్రజలు అనేది ఏం చేయాలి, ఆన్లైన్ చేసుకోవాలా, ఎక్కడెళ్ళి పట్టాలు తెచ్చుకోవాలనేది వాళ్ళకైతే తెలియదు. నేనైతే వెళ్ళి దీనికోసం ఇప్పటికి నేటికి పది సంవత్సరాలుగా ఫైట్ చేస్తున్నాము. ఏ పేదవాడికి న్యాయం జరగలేదు. అయితే ఇప్పుడే ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు ఈ డిగ్రీ కాలేజీ పక్కన ఇంచుమించు ఒక పది ఎకరాలు ఉన్నది. ఈ పది ఎకరాల్లోట నేను పేద ప్రజలకి పది పదిహేను ఎకరాలు ఉన్నది.
పదిహేను పదిహేను.
అయితే ఈ పేద ప్రజలకైనా అందాలనుకొని నేను చూస్తానికి మొన్న నైట్ నైటు పునాదులు దవ్వి ఇక్కడికి నేను వచ్చి పరిశీలించేటప్పటికి అందరు ధనవంతులు ఉన్నారు. ఏమి ఇక్కడ పునాదులు తవ్వుతున్నారంటే మాకు పట్టాలు ఉన్నాయి, మాకు అధికారులు పట్టాలు ఇచ్చారనుకొని అన్నారు. నేనైతే అధికారులకి పిలిపించి ఇక్కడ నేను ప్రశ్నించాను, ఏమయ్యా ఇక్కడ వీళ్ళకి ఎవరికి పట్టాలు ఇచ్చారు, ఎవరు ఇచ్చారంటే మాకు తెలియదని శైలెత్తేస్తున్నారు. అక్కడికి మేమైతే వెళ్ళేసి అధికారులకి మళ్ళీ మొరపెట్టుకున్నాము. ఈ ప్రజ ప్రజలంతా వెళ్ళి మా పేదవాళ్ళకైతే ఈ ఇల్లు స్థలాలు కేటాయించండి అంటే ఈ వేసవి అంటే పండగ సెలవుల తర్వాత ఏదో ఆలోచిస్తామని ఈరోజు వరకు ఆపున్నారు. అయితే మేము మళ్ళీ రేపు వెళ్ళేసి అధికారుల దగ్గరికి వెళ్తాము. ఒకవేళ ఇక్కడ అధికారులకి దీంట్లో కూడా హస్తం లేదు అంటే పేద ప్రజలకి ఇమ్మీడియట్లో ఒక త్రీ ఫైవ్ డేస్లో ఈ జాగాలు కేటాయించాలి. లేదు వాళ్ళకి హస్తం ఉన్నదంటే వాళ్ళకి కూడా మేము అలాగే భావిస్తున్నాము, హస్తం ఉన్నదనే మేము భావిస్తున్నాము. కావున ఇది పేద ప్రజలకు అందేటట్టు అధికారులు మరియు రా మా రాజకీయ నాయకులు, ఎమ్మెల్యే గారు కూడా దీనికోసం ఒక త్రీ టు త్రీ టైమ్స్ చెప్పారు, ఎలాగైనా పేద ప్రజలకు ఇస్తామని. ఇంతవరకు అనేది స్పందన లేదు. మళ్ళీ ఎమ్మెల్యే గారి కాడికి వెళ్ళాము. వెళ్ళేటప్పటికి ఎంఆర్ఓకి చెప్పేసి సర్వేకి పంపించారు. పంపించి నేటికి ఎనిమిది తొమ్మిది సం నెలలు అవుతుంది. దీనికి ఎక్కడనేది పేద ప్రజలకు అనేది కేటాయించట్లేదు. ఇప్పటికైనా అధికారులు పేదవాళ్ళ మీద అంటే కన్ను తెరిచి వాళ్ళకి వాళ్ళు జాగాలు వాళ్ళకి కేటాయించేసి వాళ్ళకి పేదవాళ్ళకి నిజమైన పేదవాళ్ళకి ప్లేసులు అందేటట్టు చూడాలని నేను కోరుకుంటున్నాను.
ప్రభుత్వం తలుచుకున్నా, అధికారులు తలుచుకున్నా రాత్రికి రాత్రే ఎన్నో అద్భుతాలు సృష్టించగలదు. అటువంటిది ఒక కొత్త అద్భుతాన్ని ఇచ్చాపురం నియోజకవర్గంలో సామాన్య ప్రజలు చూస్తారని ఆశిద్దాం.
ఇది ఇవాల్టి I P M news.
For latest updates please subscribe I P M news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.